ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి రాష్ట్ర పర్యాటక అభివృద్ధికి సరికొత్త దారులు తెరవనుంది. పర్యాటకులను ఆకర్షించడంలో కీలకంగా నిలిచే five star, four star, three star hotel నిర్మాణానికి దాదాపు ఇరవై ఐదు ప్రముఖ సంస్థలు తమ ఆసక్తిని ప్రదర్శించాయి. ఈ కంపెనీలు ప్రభుత్వానికి భూసేకరణ కోసం వినతులు కూడా సమర్పించడం జరిగింది. అమరావతిలో పర్యాటక మౌలిక సదుపాయాలు మెరుగుపరిచేందుకు వివిధ సంస్థలు తమ ప్రాజెక్టు ప్రతిపాదనలు ప్రభుత్వం ముందుంచాయి. అందులో భాగంగా ఈకోయల్ రిసార్ట్స్ ప్రైవేట్ లిమిటెడ్ అనంతగిరి మండలంలో ఇరవై ఐదు ఎకరాలు, మహేంద్ర హాలిడేస్ అరకులో హోటల్ నిర్మాణానికి స్థలము, ఫోర్ సీజన్కి సంబంధించి కరింగా వన్యప్రాణి సంరక్షణ కేంద్రం దగ్గర నలభై నుంచి యాభై ఎకరాలు, ఐఆర్సిటీసీ లిమిటెడ్ రాజమండ్రిలో రెండు నుంచి మూడు ఎకరాలు, అమరావతిలో పది ఎకరాలు, అలాగే తాజ్ గ్రూప్ హెచ్సిఎల్కి సంబంధించి గుంటూరు, భీమిలి మరియు అమరావతిలో ఒక పది ఎకరాలు, రహేజా గ్రూప్ సంబంధించి అమరావతి, విజయవాడ, విశాఖపట్నం నదీ తీర ప్రాంతాల్లో పది నుంచి పదిహేను ఎకరాల భూమి కోరగా, అలాగే మహేంద్ర హాలిడేస్ కోనసీమలో ఇరవై ఇరవై ఆరు ఎకరాలను కోరింది. వాంటెడ్ గ్రూప్ మంగినపూడి బీచ్ ప్రాంతంలో పది ఎకరాలు కోరగా, ఫోర్ సీజన్ గండికోట, పశ్చిమ గోదావరి మరియు కడపలో పెద్ద ఎత్తున స్థలాల సేకరణపై దృష్టి పెట్టాయి. విశాఖపట్నము మరియు భీమిలి ప్రాంతాల్లో ప్రత్యేకంగా పర్యాటక హోటల్ నిర్మాణాలకు సంస్థలు ఆసక్తి చూపుతా ఉన్నాయి. రామానాయుడు స్టూడియోస్ సమీపంలో రహేజా గ్రూప్ భూమి కోరింది. భోగాపురంలో తాజ్ గ్రూప్ తన ప్రాజెక్ట్ ప్రతిపాదన సమర్పించింది. ఈ స్థలాల కేటాయింపు పూర్తి అయితే హోటల్ నిర్మాణాలు వేగంగా ప్రారంభమవుతాయని సంస్థలు ఆశాభావం వ్యక్తం చేస్తూ ఉన్నాయి. ఈ ప్రాజెక్టులో పర్యాటక అభివృద్ధికి శ్రీకారం చుట్టడమే కాకుండా ప్రాంతీయ ఆర్థిక పరిస్థితులను కూడా మెరుగుపరుస్తాయి. పర్యాటకులకు అత్యున్నతమైన సదుపాయాలు అందుబాటులోకి వస్తాయి. విదేశీ పర్యాటకులను ఆకర్షించే అవకాశాలు మెరుగుపడతాయి. అలాగే నూతన ఉపాధి అవకాశాలు సృష్టించబడతాయి. ప్రాంతీయ అభివృద్ధికి పునాది వేసినట్లు అవుతుంది. ఆంధ్రప్రదేశ్లో పర్యాటక రంగానికి ఊపిరి పోసే ఈ హోటల్ ప్రాజెక్టులో అమరావతిని గ్లోబల్ మ్యాప్పై సరికొత్త పర్యాటక కేంద్రంగా నిలబెట్టబోతా ఉన్నాయి. ఈ ప్రాజెక్టులు వేగంగా అమలు కావాలని, పర్యాటక రంగం ద్వారా రాష్ట్ర ఆర్థిక వ్యవస్థ బలోపేతం కావాలని అందరూ ఆశిస్తూ ఉన్నారు. హోటల్ నిర్మాణాల కోసం వందల ఎకరాల భూమి అవసరం ఉంటుందని స్పష్టం చేస్తూ ఉన్నాయి. అమరావతిలో కేంద్ర బిందువుగా పర్యాటక ప్రాజెక్టులకు ఇన్ఫ్రాస్ట్రక్చర్ బలోపేతం కావాలి. తీర ప్రాంతాల్లో రిసార్ట్స్ల నిర్మాణం ద్వారా అంతర్జాతీయ పర్యా పర్యాటకులను ఆకర్షించే అవకాశాలు మెరుగుపడతాయి. ఈ ప్రాజెక్టుల వల్ల ఏర్పడే ఉపాధి అవకాశాలు ప్రాంతీయ అభివృద్ధికి ఎంతగా దోహదం చేస్తాయి. నిర్మాణ దశలోనే వేల మంది ఉపాధి కల్పించడంతో పాటు ఈ హోటల్ నిర్వహణకు అవసరమైన వృత్తి నైపుణ్యాలు, అలాగే సిబ్బంది కోసం అవకాశాలు మెరుగుపడతా ఉంటాయి. ఇక అమరావతి మరియు రాష్ట్రంలోని ఇతర ప్రాంతాల్లో పర్యాటకులను ఆకర్షించడానికి లగ్జరీ హోటళ్ళు కీలకమవుతాయి. అమరావతిలో ఉన్న ప్రకృతి వనాలు, నదీ తీరాలు హోటల్ సందర్శకులకు ఒక ప్రత్యేక అనుభూతిని కలిగిస్తాయి. విశాఖపట్నం వంటి ప్రాంతాల్లో హోటళ్ళు, రిసార్ట్స్లు ఉండడం వల్ల సముద్ర తీర ప్రాంత సౌందర్యాన్ని ఆస్వాదించేందుకు ఎంతో అనువుగా ఉంటుంది. ఈ హోటల్స్ నిర్మాణానికి భాగస్వామ్యం చేసిన సంస్థలన్నీ కూడా గ్లోబల్ స్థాయిలో పేరు ప్రఖ్యాతలు ఉన్నవే. ఇవి నాణ్యతా ప్రమాణాలు కలిగిన హోటల్ నిర్మించడం ద్వారా ఆంధ్రప్రదేశ్ను అంతర్జాతీయ పర్యాటక గమ్యస్థానంగా మార్చుకోగలవు. ప్రభుత్వం ఈ ప్రాజెక్టులకు సంబంధించిన భూమి కేటాయింపుల విషయంలో స్పష్టత తీసుకురావాలి. భూసేకరణ ప్రక్రియను వేగవంతం చేయడం, పర్యాటక విధానాలను అనుగుణంగా పన్ను రాయితీలు కల్పించడం, పర్యాటక మౌలిక సదుపాయాలు మెరుగుపరచడం వంటివి చేయాల్సి ఉంటుంది. ఈ ప్రాజెక్టులు విజయవంతమైతే ఆంధ్రప్రదేశ్ ఆర్థిక అభివృద్ధిలో గ గణనీయమైన మార్పులు తీసుకొస్తాయి. అంతర్జాతీయ పర్యాటక రంగంలో ఆంధ్రప్రదేశ్ గుర్తింపు గగన స్థలం అని చెప్పొచ్చు. యువతకు కొత్త ఉపాధి అవకాశాలు లభిస్తాయి. అమరావతి, విశాఖపట్నం, తిరుపతి, రాజమండ్రి వంటి ప్రాంతాలు ఆర్థిక కేంద్రాలుగా మారతాయి. ఆంధ్రప్రదేశ్ పర్యాటక రంగంలో ఈ ప్రాజెక్టులు గేమ్ చేంజర్గా నిలవనున్నాయి. ఫైవ్ స్టార్ హోటల్తో పాటు వివిధ రకాల హాస్పిటాలిటీ సము సదుపాయాలు రాష్ట్రానికి నూతన వాణిజ్య అవకాశాలను తెచ్చిపెడతాయి. ప్రభుత్వ వేగవంతమైన నిర్ణయాలు తీసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్ పర్యాటక రంగం దేశంలోనే ఉత్తమ గమ్యస్థానంగా ఎదగడం ఏమాత్రం సందేహం లేదు. ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి పర్యాటక రంగంలో గ్లోబల్ మ్యాప్పై నిలిచే సువర్ణ అవకాశాన్ని అందిపుచ్చుకుంటోంది. ఇరవై ఐదు ప్రముఖ సంస్థలు అమరావతితో పాటు విశాఖపట్నం, తిరుపతి వంటి ప్రాంతాల్లో five star, four star hotel నిర్మాణానికి ఆసక్తి చూపిస్తూ ఉన్నాయి. ఈ ప్రాజెక్టులు పర్యాటక రంగాన్ని వేగవంతం చేయడమే కాకుండా రాష్ట్ర ఆర్థిక వ్యవస్థకు మరింత బలం చేకూరుస్తాయి. లగ్జరీ హోటల్స్ వసతులతో నూతన పర్యాటక గమ్యస్థానంగా ఆంధ్రప్రదేశ్కు మెరుగైన భవిష్యత్తు నెలకొల్పే ఈ ప్రణాళిక పర్యాటక అభివృద్ధికి గట్టి పునాది వంటిది.